Hello, welcome back K S Collections Karnataka. అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు మా ఇంట్లో అయితే మొదలైపోయాయి. మరి మీ ఇంట్లోనూ అందరింట్లోనూ కంపల్సరీ ఈ సంబరాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మరి మన షాప్లో అయితే క్రిస్మస్ అండ్ సంక్రాంతి స్పెషల్ ధమాకా ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది. చాలా మంది నెతుక్కుంటూ వస్తున్నారు. మరి మీరు కూడా రావాలి అని అనుకుంటే గొరేబల్ కామ్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంది. మన షాప్లో unique designer full different sarees collection అయితే కేక్. అసలు ఎంత స్టాక్ వచ్చిందో, వీడియోస్ చూసి ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందో. అందరికీ పేరు పేరున thank you so much. మీరు కూడా మంచి మంచి ఆఫర్స్ మిస్ చేసుకోకుండా తీసుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఈ రోజు అయితే మంచి డిజైనర్ యూనిక్ పీసెస్ శారీస్ చూద్దామా? అయితే మనం షాప్కి వెళ్ళిపోవాలి. వెళ్ళే ముందు మా ఇంట్లో క్రిస్మస్ సంబరాలు జరుగుతున్నాయి, మీ ఇంట్లో కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిస్ చేయకండి, మన షాప్కి అయితే వచ్చేసేయండి. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మరి ఏమంటారు? Thank you. ఇక మనం శారీస్లోకి అయితే వెళ్ళిపోదాం. క్రిస్మస్ విశేషం, క్రిస్మస్ సంబరాల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడైతే శారీస్ కలెక్షన్లో సింగిల్స్ కొన్ని అండ్ కొన్నిట్లో కలర్స్ అడుగుతున్నారు. వాటికి సంబంధించి ఒక చిన్న వీడియో అయితే నేను అప్లోడ్ చేయబోతున్నాను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నాది ఒక రిక్వెస్ట్ అండి. రిక్వెస్ట్ అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలీదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎన్నిసార్లు నేను వీడియో ఫస్ట్లో, లాస్ట్లో, మధ్యలో మొత్తుకుంటున్నాను, దయచేసి వెనక్కి తీసుకురావద్దు ప్లీజ్ అండి. ఎందుకంటే మీ చెల్లికో మీ అక్కకో మీ అమ్మకో అని తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర ఈ కలర్ ఉందంటున్నారు, వెనక్కి తేవద్దు అని ఎన్నిసార్లు చెప్పినా పొద్దున్న పొద్దున్నే అసలు ఏడు గంటలకి ఎనిమిది గంటలకే స్టార్ట్ చేసేస్తున్నారు. దయచేసి బిజినెస్ చేసుకునే వాళ్ళ పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. మేము కూడా మాకు కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయండి. ఇది రిక్వెస్ట్ అనుకోండి ప్లీజ్. ఎవ్వరూ రిటర్న్ తీసుకురావద్దు. తీసుకొచ్చినా నేను వెనక్కి తీసుకురాను. తర్వాత మీరు ఫీల్ అయినా నేను ఏం చేయలేను. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అనేది ఫాలో అవ్వండి. షాపులో నాలుగైదు చోట్ల బోర్డులు పెట్టాము, గొంతు చించుకుని చెప్తున్నాను, మళ్ళీ సేమ్ యాజ్ it is అదే చేస్తున్నారు. మీకు మ్యాచ్ అవుతుందో లేదో ఇక్కడే చూసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తీసుకుంటే వీడియో కాల్ చేసి చూపించండి, నేనేం అబ్జెక్షన్ పెట్టను. ఫొటోస్ పెట్టండి, కానీ దయచేసి వెనక్కి తీసుకురావద్దు, నేను వెనక్కి తీసుకోను. మా పరిస్థితి కొంచెం అర్థం చేసుకోండి, మా సెంటిమెంట్, ఓకేనా? ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. No exchange no return follow అయిపోండి. మేము ఇక్కడ షాప్ దగ్గరికి అయితే విజిట్ చేయండి, లేదా all India all over India ఎక్కడికైనా కొరియర్ స్పెషాలిటీ ఉందన్నమాట. షిప్పింగ్ అనేది చేస్తాం. Thank you. దీనిలో కలర్స్ అడగొద్దండి. Beautiful jute saree, jute golden saree. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ. అసలు కలర్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. సింగిల్ పీస్ అండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది శారీ అనేది. అంతా కూడా మనకి పైన కింద చక్కటి జరీతో లైన్స్తో చాలా బాగా వచ్చింది, యూనిక్గా ఉందన్నమాట. అక్కడక్కడ మనకి లైన్ అనేది కంటిన్యూగా ఇచ్చారు.
ఓకే, బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి, పట్టు బ్లౌజ్ లా ఉంది బ్లౌజ్ అనేది. అసలు ఎంత డిజైనర్ పీసో, చాలా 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 బాగుంది శారీ అనేది. మీకు క్లియర్ అండ్ క్లారిటీగా తెలుస్తుంది కదా. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉందండి. సింగిల్ అంతా కూడా గోల్డ్ జెరీతో రన్ అవుతుంది. ఓకే, బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది. Okay, two only one piece మాత్రమే అవైలబుల్గా ఉందండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ శారీ. ఓకే, అయితే ఇక్కడ చూడొచ్చు ఒకసారి మీరు, ఈ లైన్ అనేది మనకి మయానా డిజైన్ లాగానే రెండు చోట్ల ఇచ్చాడండి. రెండు చోట్ల వచ్చింది, అది మిస్ప్రింట్ కాదు, డిజైనే. ఇదిగోండి, ఓకే, ఇలా రెండు చోట్ల వచ్చింది అన్నమాట. దానివల్ల దీన్ని మనం తగ్గించి ఇచ్చేస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అది పైట చెంగులోకి వెళ్ళిపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Beautiful sari, only one sari మాత్రమే అవైలబుల్గా ఉంది. సింగిల్ పీస్ అండి. దీంట్లో కూడా కలర్స్ రాగానే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. దీంట్లో కూడా కావాలనుకున్న వాళ్ళు కలర్స్ అన్ని దాంట్లో అయిపోయినాయి అండ్ దీంట్లో కూడా అయిపోయినాయి. చాలా మంచి కలర్ కాంబినేషను, పైన చిన్న బోర్డరు కింద పెద్ద బోర్డర్తో చాలా బ్యూటిఫుల్ శారీ అండి. మొత్తం నేను శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చక్కటి బర్డ్స్తో అండ్ ప్లెయిన్ బ్లౌజ్తో చాలా యూనిక్గా ఉంది పీస్. ఓకే, నైన్ హండ్రెడ్ రూపీస్లో ఉందండి. సింగిల్ పీస్ క్లియరెన్స్, మంచి డిజైనర్ పీస్ నైన్ హండ్రెడ్ రూపీస్లో సింగిల్ పీస్. షిఫాన్స్ అండి. షిఫాన్స్లో వచ్చేసి దీంట్లో మనం స్టార్టింగ్లో అన్బాక్సింగ్లో కలర్స్ చాలా చూపించాం. బట్ ఇప్పుడు ఒక ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా వరకు అయిపోయాయి. ఇంకొక వన్ పీస్ టూ పీసెస్ ఎక్కడో ఉంటాయి. ఇదిగో బ్యూటిఫుల్ అండి బ్లౌజ్. ఓకే, చాలా డిజైనర్గా యూనిక్గా ఉంది. ఒక్క నిమిషం నాన్న. ఇంకా ఈ టూ కలర్స్ మాత్రం ఉన్నాయి. ఈ మెరూన్ కలర్ ఒకటి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. కాస్ట్ కూడా మెన్షన్ చేస్తున్నాను, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా బాగుంది. ఇది కావాల్సిన కూడా తీసుకోవచ్చు. ఈ శారీ కూడా మనకి ఒరిజినల్ జార్జెట్స్ అండి. ఓకే, బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి బెంగళూరు జార్జెట్లో ఒరిజినల్ పీస్. పళ్ళుకి టజల్స్ ఇచ్చాడు.
సారీ, ఇది డిజైన్ అనేది. ఓకే, ఇదిగో చాలా బ్యూటిఫుల్ పీస్, అసలు ఎంత బాగుందో చూడండి. చాలా డిజైనర్గా యూనిక్గా ఉంది. ఈ పీస్ కూడా మనకి ఇదిగో ఓన్లీ సింగిల్ అండి, కలర్స్ లేవు. చాలా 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 మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇదిగో లాస్ట్ వరకు మనకి ఇదే డిజైన్ కంటిన్యూ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బాందిని డిజైన్లో వచ్చింది. ఓకే, చాలా బాగుందండి. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఒరిజినల్ ప్రైస్ అయితే బెంగళూరు జార్జెట్లో ఒరిజినల్ కాబట్టి two thousand three hundred rupees దీని ఒరిజినల్ ప్రైస్. క్వాలిటీ చాలా బాగుంటుంది రియల్గా చూస్తే. మనం ఇప్పుడు దీన్ని క్లియరెన్స్లో ఇస్తున్నాము, only single piece thirteen hundred rupees అండి. చాలా బ్యూటిఫుల్ పీసు. ఓకే, ట్వెల్వ్ హండ్రెడ్కే ఇచ్చేస్తాను. సింగిల్ పీస్ ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఇచ్చేస్తాను. చాలా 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 బాగుంది సింగిల్ పీస్. కోసం అయితే బ్లూ కలర్ నేను అన్బాక్సింగ్లో ఓపెన్ చేశానండి. అసలు ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయో చెప్పొద్దు, అసలు ఎంత బాగున్నాయో. అది వెంటనే లైన్స్ వచ్చింది దాని మీద, మీకు ఐడియా ఉంటవైతే. దాంట్లో ఇదొక కలర్ అండి, లైన్స్ రాలేదు. దీని మీద అంతా కూడా మనకి లీవ్స్ అండ్ ఫ్లవర్ డిజైన్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలర్ కూడా. దీంట్లో కూడా నేను ఒక కలర్ అనేది ఓపెన్ చేస్తాను, కానీ ఇది ఒక కలరు, ఇదొక కలరు. ఎంత బాగుందో చూడండి. నేను చూపిస్తాను ఉండండి మీకు ఒకసారి ఓపెన్ చేస్తాను అన్నాను కదా. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళును. ఓకే, ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్లో క్వాలిటీ హై క్వాలిటీలో వస్తాయండి ఇవి శారీస్ అన్నీ కూడా. మనకి ఎంత బాగుంటాయో పార్టీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. రన్నింగ్ బ్లౌజ్ అనేది దీంట్లో ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అనేది వచ్చింది. దీంట్లో ఒక శారీ అనేది ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు. ఓకే, ఇంకో శారీ అండి, ఎంత బాగుందో చూడండి ఇది కూడా. దీనికి బ్లౌజ్ చేంజ్ అయిందండి, డిఫరెంట్గా ఇచ్చారు, చూపిస్తాను నేను. పళ్ళు, బ్లౌజ్, బెనారసీ బ్లౌజ్ చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. దీంట్లో వచ్చిన డిజైన్ బట్టి ఈ కలర్ అనేది ఇచ్చారు. చాలా మంచి కలరు, మెహందీ కలర్ అంటారు. చాలా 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 బాగుంది లుక్ అనేది, సూపర్ పీస్ అన్నమాట. ఒకసారి
వచ్చేసి ఇంకో కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. పళ్ళు బ్యూటిఫుల్ పళ్ళు.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. కాఫీ కలర్ చాక్లెట్
ఎంత బ్యూటిఫుల్ పీసో చూడండి. ఇదొక కలర్ ఉంది, దాంట్లో మెరూన్ అండి.
పళ్ళు ఎంత బాగుందో చూడండి దీని.
అసలు చాలా మంచి రిచ్ లుక్లో వచ్చింది. ఇది మెరూన్ కలర్ అండి. ఎంత బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అంటే అంత ఫుల్ బ్యూటిఫుల్ కలరు. చాలా చాలా బాగుందండి. చాలా అంటే చాలా చాలా యూనిక్ గా, చాలా డిజైనర్ గా బోర్డరు రిచ్ పళ్ళుతో ఈ శారీ అయితే అవైలబుల్ గా ఉంది. దీంట్లో ఇంతవరకు కలర్స్ ఉన్నాయి. దీంట్లో నేవీ బ్లూ, రామా బ్లూ ఒకటి, ఇది ఒకటి వచ్చిందండి. పింక్ బ్లౌజ్ బ్లాక్ కలర్ లో. దీంట్లో ఒకటి చిన్న black pink colour and Rama blue colour complete అయిపోయింది. బ్లాక్ వచ్చింది. దీంట్లో పళ్ళు చాలా బాగా ఇచ్చారు. పళ్ళు, బ్లౌజ్ సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. బ్లాక్ ఫ్లవర్స్ ఉంటే కనుక సూపర్ కాంబినేషన్, సూపర్ బోర్డర్ లో క్లాత్ అయితే హైలైట్ లుక్ ఉంది అసలు. సింగిల్ పీస్ అండి. ఇది చూడండి, సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉందండి. ఎంత బ్యూటిఫుల్ శారీ చూడండి. ఒరిజినల్ ఖాదీ అండి. ఖాదీ శారీ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. హ్యాండ్లు, పళ్ళు అండ్ బ్లౌజ్కి వచ్చేసి వస్తుంది. ప్యూర్స్ అండి, ఎంత బాగుందో చూడండి. One forty five counting thread తో నేసిన ప్యూర్ ఖాదీ శారీ, బ్యూటిఫుల్ పీస్ అండి. మంచి లైట్ కలర్ లో ఉంది. డార్క్ కలర్ బ్లౌజ్ వేర్ చేస్తే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇది సింగిల్ పీస్ ఉందండి, క్లియరెన్స్ లో ఇచ్చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఖాదీ శారీస్, కోటా శారీస్ ఇలా వేర్ చేస్తానంటే మట్టికి సూపర్ పీసు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అయితే సింగిల్ పీస్ అండి. దీంట్లో కలర్స్ అడగొద్దు. ప్యూర్ సిల్క్ కోట, అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. అండ్ ఎల్లో బార్డర్, వైట్ బుటీ వచ్చింది మయానంతా కూడా. మంచిగా పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్తో ఎంత యూనిక్ పీస్ అంటే అంత unique piece. Full light weight అండి. శారీ అంతా కూడా మనకి ఈ సిల్వర్ అండ్ వైట్ బుటీ అయితే కంటిన్యూ లాస్ట్ వరకు ఉంది. ఎంత బాగుందో యూనిక్గా చూడండి. సింగిల్ పీసే అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి nine sorry nineteen hundred and fifty rupees అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో original branded Vishal branded Kota sari క్లియరెన్స్లో ఉంది.
ఇది చూడండి, ఒరిజినల్ పన్నీర్ సిల్క్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ, ఎంత బ్యూటిఫుల్ పీసు అసలు, చాలా చాలా బాగుంది. మంచి యూనిక్ పీసు. పళ్ళు చూడండి, ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా మనకి బ్లౌజ్ అనేది ఈ లైట్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి ఫోల్డింగ్ పోతే ఇలాంటి కాస్ట్లీ శారీస్ రావు అన్న ఉద్దేశంతో నేను ఫోల్డింగ్ అయితే ఓపెన్ చేయట్లేదు పూర్తిగా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సింగిల్ సింగిల్స్ ఉన్నాయండి, క్లియర్ చేసేస్తాను, చూడొచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మంచి శారీ అండి, లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. Okay, two thousand six hundred and fifty rupees ఉండే పన్నీర్ సిల్క్ శారీ ఓన్లీ అంటే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. ఎంత యూనిక్ పీస్ అంటే అంత యూనిక్ పీస్, చాలా బాగుంది. ఫైనలీ ఇది చందనం సిల్క్ అండి, భలే ఉంటుంది sari. Beautiful light weight, ten or fifteen grams కూడా ఉండదండి. ఎంత క్యూట్ ఉంటుందో వేర్ చేస్తే, అంత లైట్ వెయిట్, అంత స్మూత్, అంత కూల్ ఉంటుంది. మనం డే అంతా ఈజీగా క్యారీ చేసేలాగా. దీంట్లో కలర్స్ లేవు, సింగిల్ పీస్ ఉంది. ఇది maximum two thousand eight hundred and fifty rupees original అండి, ఒరిజినల్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ పీస్ అంటే అంత బ్యూటిఫుల్ పీస్ అసలు, చాలా బాగుంది శారీ అనేది. చందనంలో ప్యూర్ అండి. పళ్ళు ఎంత బాగుందో శారీ, శారీ అంతా కూడా బుట్టి చూడండి, మనకి దగ్గరగా చూస్తేనే క్లియర్గా తెలుస్తుంది. ఆ గోల్డ్ బుట్టి అనేది మనకి బోర్డర్లో క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఓకే, ఇది కూడా క్లియరెన్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఉంది. బ్యూటిఫుల్ శారీ అండి, ఎవరైనా సింపుల్గా కట్టుకోవచ్చు అండ్ గ్రాండ్గా కనిపించవచ్చు, హైలైట్ పీస్ అనమాట. ఇలా సింగిల్స్ గురించి చెప్పుకుంటూ వెళ్తే మన దగ్గర అసలు అన్నీ ఇన్ని కాదు, చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా చూపించుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు. ఓకే, ఇదిగోండి వెనిలా క్రష్లో ఎంత బ్యూటిఫుల్ పీసెస్ చూడండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మిక్స్డ్స్ అండి. ఇవన్నీ కూడా nineteen fifty, two thousand two hundred, two thousand one hundred ఉండే గురుదేవ్ బ్రాండెడ్స్ అండి. వెనిలా సిల్క్ సిల్క్స్ అని, జార్జెట్స్ అని, ఇవన్నీ చాలా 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 డిఫరెంట్ పీసెస్. ఒకదానికి ఒకటి అస్సలు సంబంధం ఉండదు. ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్లోనే మంచి బ్రాండెడ్ ఐటమ్ శారీస్ అనేది మనకి అందుబాటులో ఉంటాయి. నచ్చితే కనుక ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉంది. ఎవరిని అడిగినా చెప్తారు. మన దగ్గర అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, ఆర్గానిక్ బెల్ బెల్లము అండ్ సీడ్లెస్ ఖర్జూరము, గుమ్మడి పప్పు, పుచ్చిపప్పు, సూర్యపాన్ గింజలు, జీడిపప్పు, బాదం పప్పు, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలు number one quality dry fruits దొరుకుతాయి. అలాగే మన దగ్గర అన్ని రకాల డిజైనర్ శారీస్ ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి సెవెన్ థౌజండ్ వరకు, ఎయిట్ థౌజండ్ వరకు దొరుకుతాయండి. అన్నిటి మీద ఎప్పుడు ఆఫర్ నడుస్తూనే ఉంటుంది. పండగ ప్రతిరోజు మన షాప్లో జరుగుతూనే ఉంటుంది. అందరికీ thank you so much. Support చేస్తున్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you, good night, bye bye.